అందరికీ నమస్కారం. ఖాసిం రజ్వీ లేకపోతే నిజాం, వీరి గురించి ప్రోగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. వీరు ఈ నేల మీద ఎలాంటి రక్తపాతం సృష్టించలేదు, చాలా చక్కటి పాలన కొనసాగించారు, అనవసరంగా వారిని తిట్టిపోస్తూ ఉన్నారు కొంతమంది అని చెప్పేసి వీళ్ళు సొంత కథలతో విపరీతమైన ఉపన్యాసాలు ఇచ్చేస్తూ ఉన్నారు. ఆ వీళ్ళు ఎవరనేది ప్రత్యేకించి నేను చెప్పనక్కర్లేదు. ఎర్ర బుర్రలు, ఏం చేస్తాం, ఎర్రి బుర్రలు. ఏదేమైనప్పటికీ చరిత్రలో నిజాన్ని నిర్భయంగా చాటి చెప్పినటువంటి ఒక ప్రయత్నం చేశారు యాటా సత్యనారాయణ, అలాగే గూడూరు నారాయణ రెడ్డి గారు రజాకర్ అనే సినిమా ద్వారా. నాకు ఇప్పుడే ఒక సందేశం వచ్చిందనమాట, ఒక మిత్రులు పంపించారు. అందులో ఖాసిం రజ్వీ హైదరాబాద్ చరిత్ర అనే శీర్షికలో కొన్ని విషయాలు మీకు నేను చెప్తాను. ఎన్ని భయంకరమైన విషయాలు సినిమాల్లో చూపించినటువంటి దానికంటే కూడా ఇంకా చాలా ఉంది. సినిమాలో కొన్ని రకాలైనటువంటి నిబంధనలు ఉంటాయి, వాటికి అనుగుణంగా వారు చిత్రీకరణ చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఎన్ని భయంకరమైనటువంటి నిజాలు, ఇదంతా కూడా చరిత్ర, సత్యం. మరి కొద్ది రోజుల్లో ఇలాంటి సినిమాలు కూడా రాకపోయి ఉంటే ఇలా ఎవరైనా హింసిస్తారా, ఇవన్నీ కట్టుకథలు అని అనేస్తారు. ఇప్పటికీ మీరు ఆయా గ్రామాలు, రజాకర్ల ప్రభావిత గ్రామాలకు వెళ్తే మనకు కనిపిస్తారు. చేతులు వంకర్లు పోయిన వాళ్ళు, శరీర భాగాలు కొన్ని కోల్పోయిన వారు కనిపిస్తారు. ఇప్పటికీ అక్కడున్న అవ్వల్ని అయ్యల్ని కదిలిస్తే చెప్తారు వారి యొక్క బాధని, వారు అనుభవించినటువంటి ఆ క్షణాల్ని, వారు అనుభవించినటువంటి ఆ నరక యాతనని. సరే, ఏంటా ఆ సందేశం అనేది చూసుకుంటే కనుక, నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ ఆసిఫ్ జా 6 అంటే నిజాం ఆరవ రాజు ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలబడేందుకు, ఇక్కడి ప్రజలను ఊచకోత కోసేందుకు లాతూర్ నుంచి వచ్చిన పరమ దుర్మార్గుడు ఖాసిం రజ్వీ. ఖాసిం రజ్వీ ఆధ్వర్యంలో ఉన్న మిలిటెంట్ గ్రూప్ నిజాం అనఫిషియల్ సైన్యం రజాకర్ల పేరుతో చలామణి అయ్యేది. రజాకర్లు ఎంతటి రాక్షసులు అంటే ఈ రోజుల్లో మన ఊహకు కూడా అందనంత అక్రమంగా నిజాం నిర్దేశించిన పన్నులు ఉండేవి. పన్నులు చెల్లించని వారి గోర్ల కింది మాంసం కత్తితో కోసి గోర్లు ఊడబీకేవారు. భర్తల ముందే వారి భార్యలను అత్యాచారం, మానభంగం చేసేవారు. భార్యల ముందే వారి భర్తలను నరికి చంపేవారు. భర్తల ఆచూకీ చెప్పకపోతే పిల్లవాళ్లను పైకి ఎగురవేసి కత్తితో గుచ్చి చంపేవారు. మనకు రజాకర్ సినిమాలో ప్రధానంగా ఒక పోస్టర్ ఉంటుంది. ఇది సత్యం, ఈ చరిత్ర సత్యమైంది. వాళ్ళు చేసిందే ఆ సినిమాలో చూపించారు. వాళ్ళు చేసింది మొత్తము చూపించలేదు, కొంత భాగమే.
ఈ రోజుల్లో రజాకర్లను చూసిన వాళ్ళెవరూ 98% బ్రతికిన దాఖలాలు లేవు. రజాకర్ల సైన్యం గుర్రాల మీద ఓళ్ల వెంట పోతూ ఉంటే అంతా భయం భయంగా తలుపులేసుకుని చిన్న చిన్న సందుల్లోంచి చూసేవాళ్ళు. రజాకర్లు వెళుతున్న సమయంలో ఎవరైనా రోడ్డు మీద కనిపిస్తే వాళ్లను గుర్రాలకు కట్టి ఈడ్చుకెళ్ళి పాశవికంగా హత్య చేసేవాళ్ళు. అదొక వికృత క్రీడ వారికి. రజాకర్ల అండతో ఆఖరి నిజాం హైదరాబాద్ సంస్థానాన్ని పాకిస్తాన్లో కలిపేందుకు లేదా స్వతంత్ర రాజ్యంగా ఉండాలనే గట్టి ప్రయత్నం చేశాడు. నిజాం తరపున రాయబారానికి ఢిల్లీ వెళ్ళినటువంటి ఖాసిం హైదరాబాద్ను భారత్లో కలపాలి అని చూస్తే ఇక్కడ ఉన్న కోటి మంది ప్రజలను ఊచకోత కోస్తాము అని బెదిరించాడు. నీకు ఇద్దరు భార్యలు, ఆరుగురు పిల్లలు మాత్రమే ఉన్నారు. కానీ మీ నిజాంకు పదుల సంఖ్యలో భార్యలు, వందల సంఖ్యలో పిల్లలు ఉన్నారు. వారందరూ భద్రంగా ఉండాలి అని మా కోరిక అని రివర్స్ పంచుతో పటేల్ ఖాసింని హెచ్చరించాడు. ఈ సన్నివేశం సినిమాలో కూడా ఉంది, ప్రధానముగా ఆకట్టుకునే సన్నివేశం అన్నమాట. 1948 సెప్టెంబర్ 13 వరకు రజాకర్ల దుర్మార్గాన్ని హైదరాబాద్ సంస్థానం భరించక తప్పలేదు. భారత ప్రభుత్వానికి సహకరిస్తే నిట్ట నిలువునా ప్రాణాలు తీస్తామని రజాకార్లు హైదరాబాద్ సంస్థానంలో ఉన్న ప్రజల్ని బెదిరించారు. దాదాపుగా 32,000 మంది స్థానికులు సికింద్రాబాద్లోని మిలిటరీ కంటోన్మెంట్లో ప్రాణభయంతో తలదాచుకున్నారు. ఆఖరి నిజాం 1948 సెప్టెంబర్ 17న హైదరాబాద్ సంస్థానాన్ని భారత ప్రభుత్వానికి స్వాధీనం చేసిన తరువాత రజాకర్ల సైన్యంలో చాలామంది పాకిస్తాన్కి పారిపోయారు. ఇక్కడే మిగిలిపోయిన వాళ్ళు మాత్రం గెడ్డాలు తీసేసి మామూలు పౌరుల్లో అంటే హిందువుల్లో కలిసిపోయి ప్రాణాలు దక్కించుకున్నారు. అందితే జుట్టు, అందకపోతే కాలు. దొరికిన రజాకర్లను నిజాం సాగర్ డ్యాంలో 1948 సర్దార్ పటేల్ ఆపరేషన్ పోలో చర్యలో భాగంగా అడ్డంగా కోసి ఆ డ్యాంలోనే రజాకర్లను అందులోనే భారత సైన్యం చంపి పడేసింది. ఇక హైదరాబాద్ సంస్థానం పతనం తర్వాత నెహ్రూ తీసుకున్నటువంటి చర్యల వల్ల నిజాంకి కొంత ఉపశమనం లభించింది. నిజాం పట్ల ఆయన ప్రేమను చూపించారు. ఆది నుంచి సర్దార్ పటేల్ చర్యలు తీసుకుందాం తీసుకుందామంటే ఆగు ఆగు అని అడ్డం పడుతూనే ఉన్నారు నెహ్రూ. ఆఖరికి ఇంకా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఫిక్స్ అయ్యారు, అలగబూనారు. ఇక దాంతో నెహ్రూ కూడా తల ఊపక తప్పలేదు ఆపరేషన్ పోలోకి. సో ఇప్పుడు హైదరాబాద్ సంస్థానం పతనం తర్వాత ఏం చేశారు? మీర్ నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత భారత ప్రభుత్వం రాజ్ ప్రముఖ్ని చేసింది, అంటే గవర్నర్ హోదా అన్నమాట. రజాకర్లకు నాయకత్వం వహించి అన్యాయంగా అమాయకుల ప్రాణాలను పొట్టబెట్టుకున్నటువంటి ఖాసిం రజ్వీ పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ ఎవరూ పట్టించుకోక కరాచీలో దీనాతి దీనమైనటువంటి పరిస్థితిలో చనిపోయాడు. మీర్ లాయక్ అలీ ఖాన్ నిజాం ప్రభుత్వ దివాన్ అందరికన్నా ముందు పాకిస్తాన్కి వెళ్ళిపోయాడు. కేఎం మున్షి హైదరాబాద్లో ఇండియా ఏజెంట్ జనరల్గా ఉన్న ఇతను నిజాంతో కలిసిపోయి అరాచకాల్ని భారత ప్రభుత్వానికి తెలియకుండా మేనేజ్ చేసిన కారణంగా మట్టిలో కలిసిపోయాడు.
హైదరాబాద్ సంస్థానానికి మేజర్ జనరల్ సయ్యద్ అహ్మద్ అల్ ఇద్రూస్ చరిత్ర కారాగారంలోనే ముగిసిపోయింది. విడుదలైన తర్వాత అనామకుడిగా మిగిలిపోయాడు. ఈ ఐదుగురు ఇనీషియల్గా ఖతం కావాల్సినటువంటి వ్యక్తులు, కానీ నెహ్రూ దయ వల్ల వీరికి ఆ కాస్త ఆయువన్న గడిచిందనమాట. చివరి నిమిషంలో ఖాసిం రజ్వీ విషయాన్ని అర్థం చేసుకున్నాడు. ఇక్కడే ఉంటే నెట్ట నిలువున జనం చీల్చి చంపుతారన్న విషయం తెలిసిపోయింది. పాకిస్తాన్కి పారిపోవాలి అంటే నిజాం సరెండర్ కావాలి, అప్పుడే ప్రాణాలు దక్కుతాయి. అప్పటి ప్రధాని నెహ్రూ రజాకర్లు పాకిస్తాన్కి వెళ్ళిపోవడానికి అనుమతించారు. వల్లభాయ్ పటేల్ భారత సైన్యానికి చెప్పిన మాట నిజాంని అరెస్టు చేసి ఖాసిం రజ్వీని చంపేయమని. కానీ నెహ్రూ జోక్యం చేసుకుని నిజాంని ఏమీ చేయొద్దని, ఖాసిం రజ్వీని అరెస్టు చేయమని పటేల్ మీద ఒత్తిడి తీసుకొచ్చారు. 1957 సెప్టెంబర్ 11న జైలు నుంచి విడుదలయ్యాక ఖాసిం రజ్వీ పాకిస్తాన్కి వెళ్ళిపోయాడు. ఒక నరరూప రాక్షసుడిని కాపాడిన వాడు నెహ్రూ. జైలు నుంచి విడుదలైన తర్వాత సరిగ్గా హైదరాబాద్ సంస్థానానికి విమోచనం లభించిన రోజునే రజ్వీ పాకిస్తాన్కి వెళ్లడం మరో విషయం. పాకిస్తాన్కి వెళ్లే ముందు నిజాం కాలం నాటి ఎంఐఎం అనే రాజకీయ పార్టీకి జీవం పోసి దాన్ని సమర్థుడైన నాయకుడి చేతిలో పెట్టి వెళ్లాలని రజ్వీ నిర్ణయించుకున్నాడు. పార్టీ సభ్యులకు వర్తమానం పంపాడు. ఓ 30-40 మంది మాత్రమే సమావేశానికి హాజరయ్యారు. కానీ బాధ్యతల్ని తీసుకోవడానికి ఎవరూ ముందుకు రాలేదు. 12 ఏళ్లకు పైబడిన ఏ యువకుడినైనా సరే పార్టీ పగ్గాలను అప్పజెప్పేందుకు సిద్ధంగా ఉన్నాడని రజ్వీ ఆ సమావేశంలో ప్రకటించాడు. అబ్దుల్ వహీద్ ఓవైసీ అనే ఓ 18 ఏళ్ల కుర్రాడు ముందుకొచ్చాడు. అప్పట్లో కనీసం అతనికి పార్టీతో కూడా సంబంధం లేదు. వహీద్ ఓవైసీ ధైర్యాన్ని చూసి అప్పటి నిజాం ఎంఐఎం పార్టీ అధినేతగా అతని పేరును ప్రపోజ్ చేశాడు. ఖాసిం రజ్వీ మద్దతు తెలిపాడు. పార్టీ పగ్గాలు ఓవైసీ చేతుల్లోకి వచ్చాయి. బ్యాన్ చేసిన పార్టీ నాయకత్వాన్ని స్వీకరించిన నేరానికి అతనికి 11 నెలల జైలు శిక్ష విధించారు. అతనికంటే ఓవైసీకి. జైలు జీవితం ముగిశాక ఓవైసీకి కేంద్ర మంత్రి పదవిని ఇచ్చేందుకు నెహ్రూ ముందుకొచ్చారు. కానీ వహీద్ ఓవైసీ అందుకు అంగీకరించలేదు. ఎంఐఎంకి నూతన ఉత్తేజాన్ని అందించేందుకు పూర్తి సమయాన్ని వెచ్చించాడు. 1975లో వహీద్ ఓవైసీ కొడుకు సలావుద్దీన్ ఓవైసీ తండ్రి నుంచి పార్టీ పగ్గాల్ని తీసుకున్నాడు. ఆయన కొడుకులు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ, ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీలు ప్రస్తుతం పార్టీ పనులు చూస్తూ ఉన్నారు. వీళ్ళు తండ్రిని మించిన తనయులు. అమాయక ముస్లిం యువతను సొమ్ము ఆశ చూపి ఇమాములను, మత పెద్దలను కొన్ని కొన్ని నజరానాలు ఇచ్చి రెచ్చగొట్టే మతపరమైన ప్రసంగాలు చేసుకుంటూ అతి కష్టం మీద వారి ఓటు బ్యాంకును కాపాడుకుంటూ వస్తున్నారు. వీరికి బద్ధశత్రువు ఎంబీటీ వారిని ఎలాగైనా ఓడించాలనే అధికారం కోసం వీరికి ఇష్టమైన పార్టీలతో గతంలో చాలాసార్లు కలిసి పనిచేస్తూ అవసరం తీరిపోగానే ఎగిరి ఎగేసి తంతు తిరిగి వేరే పార్టీలతో జతకడుతూ కూని రాగాలు తీస్తూ వారి పబ్బం గడుపుకుంటూ కోట్లకు కోట్ల రూపాయలు డబ్బులు వెనకేసుకుంటూ ఉన్నారు. ఎక్కడన్నా వారి ప్రాంతాల్లో వారి మతస్థులకు చిన్నపాటి భూ తగాదాలు, మతపరమైన కొట్లాటలు జరిగితే మూకుమ్మడి దాడి చేయడానికి కూడా ఇప్పటికీ వీళ్ళు వెనుకాడరు. వారి మతేతరులను, హిందువులను వారి వారి నియోజక ప్రాంతాలలో అనుచరులతో కలిసి భయభ్రాంతులను చేస్తూ కావలసినప్పుడు మత కల్లోలాలు రేపుతూ రెచ్చగొట్టే ప్రసంగాలు చేసుకుంటూ రాజకీయ జీవితం కొనసాగిస్తూ ఉన్నారు. వీరిలో ఒకరైన ఎంపీ అసదుద్దీన్ న్యాయశాస్త్రంలో పట్టాదారు, లా చదువుకుని దానిలోని లొసుగుల ఆధారముగా అప్పుడప్పుడు రాజ్యాంగాన్నే సవాలు చేస్తూ ఉంటారు. ఈ దేశాన్ని భారతమాతగా పిలువనంటాడు, జాతీయ జెండాకు వందనం చేయనంటాడు, సూర్య నమస్కారాలు, యోగాను వ్యతిరేకిస్తాడు. వీధుల్లో ఎన్నికల సమయంలో వీర విహారంతో గూండాగిరి చేస్తూ ఎన్నోసార్లు ఎన్నో కేసుల్లో ఇరుక్కున్నాడు ఆధారభూతంగా. దీనికి వీడియోలు కూడా ఎన్నోసార్లు టీవీ ఛానళ్లలో సాక్ష్యంగా చూపించారు. ఇక ఈయన ముద్దుల తమ్ముడైన ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఆగడాలు అంతా ఇంతా కాదు. శాసనసభలో సైతం తనదైన చతురతతో చలోక్తులు విసురుతూ ప్రభుత్వాలను ఇరుకున పెడుతూ తనకు నచ్చిన విధానంలో అందరినీ బేఖాతరు చేస్తూ ముందుకెళ్తాడు. అప్పుడప్పుడు దాడులకు అంటే ఆధారాలు లేకుండా రాజకీయం చాటున గూండాగిరి చేస్తుంటాడు. ఈయనపై చాలా చాలా కేసులే కోర్టులో ఉన్నాయి. ఈయనపై కక్ష పెంచుకున్న శత్రువులు గతంలో ఈయనపై హత్యకు సైతం ప్రయత్నించి కొద్దిపాటులో విఫలమయ్యారు. ఇవే కాకుండా జాతీయ జెండాను అవమానించిన దాఖలాలున్నాయి. ఎన్నికలొస్తే ఈయన గారి నోటికి హద్దు పద్దు ఉండదు. గతంలో రక్షణగా ఉన్నటువంటి మిలిటరీ మరియు పోలీసు వారిని పక్కకు తప్పిస్తే కేవలం 15 నిమిషాల వ్యవధిలో ఈ దేశంలో ఉన్న 100 కోట్ల హిందువులను మొత్తం ఊచకోత కోసేస్తామని మోదీనే టార్గెట్గా చేసి వేదికల మీద ప్రసంగించి ఎన్నికలలో గెలిచాడు. కొందరు పెద్దల ద్వారా విన్న సమాచారం మరియు కొన్ని పుస్తకాల నుంచి సేకరించిన సమాచారం మరియు నా కొన్ని అనుభవంలోనివి నేను ప్రత్యక్షంగా చేసినవే ఇక్కడ రాశాను. తప్పుగా ఎవరికైనా అనిపిస్తే క్షంతవ్యుణ్ణి. ఇది నేను 2015 నుంచి ఎన్నోసార్లు పోస్టులుగా పెట్టాను. మరోసారి రజాకర్ సినిమా విడుదల సందర్భంగా మీకోసం నాకు తెలిసినంత సమాచారం ఇస్తూ ఉన్నానని చెప్పేసి రవీందర్ గజవెల్లి అనే ఒక ఆయన ఈ సందేశాన్ని పంపించడం జరిగింది. ఇది తెలంగాణకు సంబంధించి రజాకర్ల చరిత్ర. వీటిని తొక్కేసి ఈ టాపిక్ని డైవర్ట్ చేస్తూ ఉన్నారు భూస్వాములు, పటేళ్ళు, లేకపోతే ఇతరత్ర అని చెప్పేసి. వారిలో కొందరు కూడా అన్యాయాలు చేశారు ఈ రజాకర్లతో కలిసి. కాకపోతే ప్రధానమైనటువంటి వ్యవస్థ రజాకర్ వ్యవస్థని మనం క్వశ్చన్ చేయాల్సి ఉంది. ఆ రజాకర్ వ్యవస్థ ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. దీన్ని మనం అర్థం చేసుకొని అవగతం చేసుకోకపోతే, చరిత్ర మరిచిపోతే అత్యంత హీనమైన స్థితిలోకి వెళ్ళిపోతాం, బానిసలమైపోతాం. మరోసారి అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా ఈ సందేశాన్ని మీకు వినిపించడం జరిగింది. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి భరతవర్ష. జై హింద్, జై భారత్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. భరతవర్ష నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.